కొబ్బరి రైతులపైన కరోనా ప్రభావం గట్టిగానే పడింది. ఏడాదికొకసారి వచ్చే సీజన్ కాస్త కరోనా వైరస్ పుణ్యమా అని కరిగిపోయింది. కరోనా నేపథ్యంలో విధించిన లాక్డౌన్ కొబ్బరి రైతులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? చేతికొచ్చిన కొబ్బరి దిగుబడుల పరిస్థితిపై నేలతల్లి ప్రత్యేక కథనం.
ఈ ఏడాది కొబ్బరికాయలకు మంచి రేటు రావడంతో పరిస్థితి ఆశాజనకంగానే ఉంటుందనుకుని సంబరపడ్డారు. ప్రతి ఏటా మార్చి నెల రాగానే కొబ్బరి రైతుల్లో ఉత్సాహం కనిపిస్తూ ఉంటుంది. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కొబ్బరి ఎగుమతులకు మంచి గిరాకీ ఉంటుంది. రెండు నెలలకొకసారి వచ్చే కొబ్బరి దింపుకు ఈ సీజన్లో మంచి గిట్టుబాటు ధర వస్తుంది.
మాది అమలాపురం అండి. అమలాపురంలో కొబ్బరికాయ వ్యాపారం, మా coconut business మాది. మాకు డైలీ konaseema నుంచి ప్రధానంగా అంబాజీపేట మార్కెట్ నుంచే కొబ్బరికాయ ఇతర రాష్ట్రాలు అంతా ఎగుమతి అవుతుందండి. konaseema నుంచి డైలీ ఒక డెబ్బై ఎనభై లారీ కంటిన్యూ లోడ్ అవుతాయండి. అలాంటిది లాక్డౌన్ ప్రభావం వచ్చిన తర్వాత డైలీ నాలుగు రెండు మూడు లారీలు ఏమైనా పర్మిట్ తెచ్చుకుని వెళ్ళే విధానం కూడా లేదండి. అలా ఇక్కడ వర్కర్స్ కూడా మేము పని చెప్పే విధానం కూడా లేదు. దీని మీద ఆధారపడి మేము మాకు ఇబ్బంది, మొత్తం మా వర్కర్స్ అందరికి కూడా చాలా ఇబ్బందిగా నడుస్తుందండి. అవుట్ ఆఫ్ స్టేట్ అంతా ఎగుమతి చేస్తామండి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ దేవస్థానం ప్రధాన టెంపుల్ అన్నీ మూసేస్తాం వల్ల వాళ్ళు ఎవరు కూడా షాపులు తీసే విధానం లేదండి. ఒక గంట రెండు గంటలు అక్కడ షాపులు తీసినా కూడా కొబ్బరికాయ అన్నది తప్పనిసరి విధానం కాదు కాబట్టి వాళ్ళు కిరాణాకి అది ప్రిపరేషన్ చేస్తున్నారు తప్ప కొబ్బరికాయ అక్కడ ఎవరు కొనటం లేదు, అక్కడ షాపులు తీయట్లేదు. ప్రభుత్వం అంటే ఇది నాబెడ్ ద్వారానే కొబ్బరికాయ కొన్ని ప్రభుత్వం రైతుల్ని మా ఆదుకోవాలి తప్ప ప్రత్యామ్నాయంగా ప్రస్తుతానికి ఈ లాక్డౌన్ విధానంలో ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసే కొబ్బరికాయ లేదండి.
అయితే మార్చి నెల మొదట్లోనే కరోనా దెబ్బ తగిలింది. ఆ ప్రభావం కొబ్బరి ఎగుమతులపై పడింది. లాక్డౌన్ ప్రకటించడంతో సరిగ్గా సీజన్ ప్రారంభమయ్యేసరికి ఎగుమతులు ఆగిపోయాయి. ఈ సీజన్లో టన్నుల్లో కొబ్బరికాయలు ఎగుమతి అవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. లాక్డౌన్ ఎఫెక్టుతో కొబ్బరి దింపు కళ్యాలు దాటి బయటకు పోలేదు.
konaseemaలో వేలాది ఎకరాల కొబ్బరి ఉంటుంది. ఇక్కడ అనేక కొబ్బరి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అవుతుంది. అయితే ప్రస్తుతం ఎగుమతులు లేని పరిస్థితుల్లో రైతాంగం దగ్గర నిల్వలు ఆగిపోయే వ్యాపారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం నాఫెడ్ కేంద్రాల ద్వారా కొబ్బరి కొనుగోలు చేయాలని ఇక్కడ రైతులు కోరుతున్న పరిస్థితి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఎంతగానో ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.